హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరందరూ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. దానివల్ల లైక్ చేయమని అడుగుతున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఈరోజు టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అవుతుంది. అంటే రెండు గంటలకు బట్టలు ఉతుకుతున్నావు ఏంటక్క అని అయితే అనుకోకండి. ఎందుకంటే ఈరోజు చాలా లేట్ అయిపోయింది. పిల్లలతో కొద్దిగా విసిగిపోయి ఉన్నాను. అందుకే ఇంకా బట్టలు అయితే పక్కన పెట్టేసేసాను, తర్వాత ఉతుకుదాంలే అనేసి. ఏ పనినైనా సరే పెండింగ్ ఉంచను, కానీ ఈ బట్టలను మాత్రం పెండింగ్ ఉంచేస్తాను. ఎందుకంటే అంత బద్ధకం వచ్చేసింది బట్టలు ఉతకాలంటే. నాకు అసలు నచ్చదు బట్టలు ఉతకడం అంటేనే. ఫస్ట్ నుండి నేను అనుకుంటూ ఉండేదాన్ని ఏంటంటే వాషింగ్ మిషన్ కొనుక్కోవాలి, వాషింగ్ మిషన్ కొనుక్కోవాలి అనుకుంటూ ఉండేదాన్ని. నాకైతే నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో కానీ నాకైతే బట్టలు ఉతకాలన్న ఇంట్రెస్ట్ అసలు ఉండదు. అలానే నాకు బట్టలు ఉతకడం కూడా అంతకైతే రాదు. దానివల్ల బట్టలు ఉతకడం అయితే పెండింగ్ పెట్టేశాను. ఈరోజు పిల్లలతో కూడా కొంచెం అంటే చిరాగ్గా అనిపించింది. ఇంకా దానివల్ల బట్టలు ఉతకడం పెండింగ్ పెట్టేసేసరికి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే బట్టలు ఉతికేసుకుంటున్నాను. మిగిలినవి ఎన్ని పనులున్నా చేస్తాను, కానీ ఇలా బట్టలు ఉతకాలి అంటే మాత్రం ఎందుకో కానీ ఇంకా ఇంకా అంటే కొంచెం సేపు ఆగి ఉతుకుదాం, కొంచెం సేపు ఆగి ఉతుకుదాం ఇలా అయితే అనిపిస్తూ ఉంటుంది. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా? నాకైతే ఇవి అన్నీ కూడా వన్ డే అంటే ఒక్కరోజు బట్టలు కాదు, టూ డేస్ నుండి జమ చేసిన బట్టలు. ఇంకా ఈరోజైతే ఫైనల్గా ఉతికేస్తున్నాను. మధ్యాహ్నం అయిపోయినా సరే పిల్లల్ని పడుకోబెట్టేసి, అంటే చిన్న బాబుని పడుకోబెట్టేసి ఇంకా బట్టలు అయితే ఉతకడానికి వచ్చేసాను. ఇక్కడ తోటలోకి మీకు చూపిస్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు నేను కూరగాయలు కట్ చేస్తూ ఉంటాను కదా, కూరగాయలు అవన్నీ పండించిన అక్కడ పండిస్తూ ఉంటాం కదా, ఆ ఖాళీ స్థలంలోనే ఇట్లా మేము బట్టలు ఉతుక్కోవడానికైతే ఇలా ఫ్లాట్ లాగా కట్టుకుంటున్నాము. అంటే ఇప్పుడు కొత్తగా చాలామంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్ని చూస్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా కొద్దిగా అర్థమవుతుందని మన వీడియోస్లో కొద్దిగా అంటే ఇన్ఫర్మేషన్ మారుద్దామనేసి కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా, ఇంకా అందుకే నేను వీడియోస్లో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉండేలాగా చేస్తున్నాను. అలానే పిల్లలు ఉన్నప్పుడు పని చేసుకునే కన్నా కూడా పిల్లలు పడుకున్న తర్వాత అరగంటలో పని చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు కనుక పని చేసుకున్నాం అనుకోండి, ఒక అరగంట పని కాస్త గంట అవుతుంది. అందుకే పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత చక్కగా మనం పని అనేది చేసుకోవడానికి ట్రై చేసామనుకోండి, చాలా టైం సేవ్ అవుతుంది. అలాగే చిరాకు లేకుండా మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంటుందని అయితే నేను నా ఫీలింగ్. అందుకే పిల్లల్ని నిద్రపుచ్చేసిన తర్వాత, అంటే మా చిన్న బాబుని నిద్రపుచ్చేసిన తర్వాత మిగతా పనులు ఏమైనా ఉంటాయి చూసారా, ఆ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు బట్టలు ఉతకడం మాత్రం చాలా లేట్ అయిపోయింది అనుకోండి. అసలు ఈ టైంలో ఇంకా బట్టలు ఉతకొద్దు అనుకున్నాను. మళ్ళీ త్రీ డేస్ బట్టలు అంటే ఇంకా చాలా ఎక్కువైపోతాయి, ఇంకా ఇన్ని అయితే ఉతకలేను అని చెప్పేసేసి ఈరోజైతే ఇంకా బట్టలు ఉతికే పనిని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇన్ని బట్టలు అయితే ఎప్పుడు ఉతకాలరా బాబోయ్ అనిపిస్తుంది. అది కాకుండా ఇంకా మావైతే ఎక్కువగా అంటే పెద్దవాళ్ళ బట్టలు అయితే ఎక్కువగా ఏమీ లేవు. ఇంకా మా పిల్లలిద్దరివే ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళిద్దరివి రోజుకి వచ్చేసి ఎన్ని జతలు ఉంటాయో నాకే తెలియదు అసలు, అన్ని బట్టలు ఉంటాయి రోజుకి. అంటే చిన్నపిల్లలు కదా, అంటే పద్దాక మురికి చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు, తడిపేసుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. బట్టలన్నీ కూడా ఇంకా తీసేయడం, ఉతకడం, ఇంకా అంటే పక్కన పెడుతూ ఉంటాను, తీసేసి వేరే బట్టలు వేయడం ఇలా అయితే చేస్తూ ఉంటాను కదా. దానివల్ల అయితే చాలా బట్టలే ఉంటాయి. ఇంకా వాటన్నింటిని కూడా ఇలా సర్ఫ్ కూడా లేదు ఎక్కువగా, ఇంకా కొద్దిగానే ఉంటే సర్ఫ్ వేసేసి ఇంకా సోప్ అయితే రుద్దేసి చక్కగా బట్టలను అయితే ఉతికేసుకున్నాను. ఇంకా బండ ఉంది కదా ఆ పక్కన, ఇంకా ఆ బండ మీద ఉతికేసుకుని ఈ విధంగా అయితే ఇంకా దండాల మీద ఆరబెట్టేసుకుంటున్నాను. బట్టలు ఉతికేసిన వెంటనే ఇంకా కంఫర్ట్లో కూడా పెట్టేసి ఇంకా దండాల మీద అయితే ఆరబెట్టేసుకుంటున్నాను వెంటనే. మిట్ట మిట్ట మధ్యాహ్నం అయితే ఈ పనులు చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు చేసే పనులన్నీ కూడా పిల్లలు పడుకున్న తర్వాత చేసే పనులు. అంటే మధ్యాహ్నం టైంలో పిల్లలు పడుకున్న తర్వాత నేను చేసుకున్న పనులు అనమాట ఇవన్నీ కూడా. పిల్లల్ని విసిగించకుండా ఉంటుంది, మనం కూడా విసిగిపోకుండా ఉంటుంది. కాకపోతే మనం రెస్ట్ తీసుకున్న ఫీలింగ్ అయితే రాదు. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నేను కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోకుండా ఈ పనులన్నీ చేసుకున్నాను కదా, కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకున్నట్టుగానైతే అసలు అనిపించలేదు. రోజు అనుకోండి నార్మల్గా ఈ పనులన్నీ చేసేసుకుంటాను కదా, ఒక పది పదకొండు గంటల నుండి అన్నీ, అంటే ఉదయం ఆరు గంటల నుండి అలా పనులన్నీ కూడా చేసేసుకుని పదకొండు అలా ఆ టైం కల్లా నేను ఖచ్చితంగా పనులన్నీ కూడా అవ చేసేసుకుంటాను. అవన్నీ పనులు అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీగానే ఉంటాను. సాయంత్రం త్రీ ఫోర్ వరకు ఖాళీగానే ఉంటాము. మ్యాక్సిమం ఆ టైం వరకు ఖాళీగానే ఉంటాను. ఒకవేళ ఏమైనా పనులు ఉంటే చిన్న చిన్న పనులే మామూలుగా చేసుకుంటాను. ఈ పనులన్నీ ఖాళీగా ఉంటాను కదా, ఆ టైంలోనే ఇంకా అంటే రెస్ట్ తీసుకున్నట్టుగా ఉంటుంది. రెస్ట్ తీసుకోవడం అంటే ఏదో ఖాళీగా పడుకోవడం అలా ఏమీ ఉండదులేండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇంకా వాళ్ళని చూసుకుంటూ, వాళ్ళని ఆడించుకుంటూ, వాళ్ళకి ఏమైనా తినబెట్టుకుంటూ ఇలా వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండాలి కదా. బట్టలు అయితే ఇంకా మొత్తము ఆరబెట్టేస్తున్నాను. ఇలా చూసారు కదా, మొత్తము దండెం మొత్తము కూడా పిల్లలవే ఎక్కువగా వచ్చేసాయి. నావి మా వారివేమో చిరాకు జత అలా ఉన్నాయి, చిరాకు రెండు జతలు అలా. ఇంకా పిల్లలు అయితే చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన వెంటనే మరో పని అయితే పట్టేసుకున్నాను. పనులు అయితే నేను వెంట వెంటనే చేసేసుకుంటాను. ఎందుకంటే పనులు అన్నవి నాకు అలా ఉండిపోయినా కూడా అసలు నచ్చదు. ఎందుకంటే పనులన్నీ కూడా వెంట వెంటనే చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం సాయంత్రం టైంలో కూడా ఖాళీగా ఉంచుకోవచ్చు, ఉండొచ్చు. అంటే ఇది ఒక బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో మనం నిద్రపోకుండా చక్కగా పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ప్రశాంతంగా సాయంత్రం టైంలో అంటే నాలుగు ఐదు ఆ టైంకి మనం చక్కగా బయట కూర్చుని ప్రశాంతంగా ఉండొచ్చు. పిల్లల్ని చూసుకోవడం కానివ్వండి, మనం కూడా కొంచెం, మాది పల్లెటూరు కదా, ఇంకా ఆ టైంకి అయితే అందరూ కూర్చుంటూ ఉంటారు. అంటే మా ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అదే టైంకి అలా వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే భలే ఉంటుంది ఆ ఫీలింగ్. నేను అందుకే వీలైనంత వరకు అసలు మధ్యాహ్నం అయితే అస్సలు నిద్రపోను. అసలు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా అస్సలు నిద్రపోయేదాన్ని కాదు. అందరూ అంటూ ఉండేవాళ్ళు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంచెమైనా నిద్రపోతూ ఉండు, కొద్దిగా లావు అవుతావు అలా అయితే అంటూ ఉంటారు. ఒకవేళ నా సీక్రెట్ ఇదేనేమో నేను లావు అవ్వకపోవడానికి. అస్సలు నిద్ర పట్టదండి నాకైతే. అస్సలు పగలు కనుక పడుకున్నాను అంటే అది ఎప్పుడైనా ఒక్కసారే పడుకుంటాను అంతే. అసలు నేను మ్యాక్సిమం నిద్రపోను పగలైతే. ఇంకా నిద్రపోయాను అంటే ఆ రోజు ఏదో ఉందనే అర్థము. ఇంకా ఒకవేళ పడుకున్నా కూడా నాకు నైట్ నిద్ర పట్టదు. అందుకని నేను పగలైతే ఎక్కువగా పడుకోను అసలు. ఇంకా ఇక్కడైతే నేను పప్పు మొత్తాన్ని కూడా కడిగేసుకుంటున్నాను. రెండు బకెట్లతో నీళ్ళు అయితే, అంటే ఒక బకెట్తో నీళ్ళు తెచ్చేసుకుని ఇంకా ఇంకొక బకెట్లోకి ఏమో పప్పు కడిగేసేసి నీట్గా ఇలా వాష్ చేసేసుకుని బకెట్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ పప్పు అన్నది మనకి త్వరగా పోవాలంటే నేను ఫస్ట్లో చూపించాను కదా, పప్పుని రెండు చేతులతో రబ్ చేసుకున్నాం అనుకోండి, పప్పు మీద ఉన్న పట్టు మొత్తం ఊడిపోతుంది. మనం గుళ్ళ పప్పు అనుకుంటాం కానీ ఇలా మినప్పప్పు అంటే మనకి పండించుకున్న మినపప్పు ఉంటుంది కదా, అలా వండుకుని తింటేనే బాగుంటుంది. అంటే ఇలా కడిగేసుకుని క్లీన్ చేసుకున్న మినుములతో వంటలు చేసుకుని తింటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే జిగురు జిగురుగా ఉంటాయి కదా ఇవైతే, చాలా బాగుంటుంది. ఈ పప్పే బెస్ట్ అండి. కాకపోతే కొంచెం కడగడానికి ఇదంతా కూడా లేట్ అవుతుంది కదా. నాకు ఇలా పల్లెటూరు పద్ధతిలో పనులు చేసుకోవడం అంటే చాలా ఇష్టము. కానీ ఓపిక, సహనం ఇవన్నీ ఉండాలి ఈ పనులు చేసుకోవాలంటే. ఎందుకంటే చాలా టైం కేటాయించేసిద్ది. అలానే ఈ రోజుల్లో జిమ్ములు అవి ఇవన్నీ వెళ్తూ ఉంటున్నారు కదా, అంటే ఆడవాళ్ళు కూడా జిమ్ములకి వెళ్తున్నాము, అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నాము అంటున్నారు కదా. ఇలాంటివి చేసుకున్నారనుకోండి, అలాంటివి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం వేరే వాళ్ళ కింద అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం జిమ్ములు అవి ఇవి చేయాల్సిన అవసరం అయితే అసలు ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు మనం పప్పు రుబ్బడం అనేది మనకి చెయ్యికి చాలా ఎక్స్పీ అంటే చాలా ఎక్సర్సైజ్. అలానే వాకింగ్ చే అంటే మనం ఇంటి పని బయట ఊడుస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో కూడా వాకింగ్ లాగా మనకి ఎన్నో పనులు చేసుకోవచ్చండి. మన పనులు మనం చేసుకోవడం వల్ల మనం ఎన్నో ఎక్సర్సైజులు అవన్నీ కూడా జిమ్ములు చేసేసినట్టే నాకు తెలిసి. ఒక మంచినీళ్ళు బిందె ఉంటుంది కదా, బిందె నిండా నీళ్ళు పట్టుకుని మోయడం కానీ ఇలాంటివన్నీ చేస్తే చాలా జిమ్ అంటే ఎక్సర్సైజులు చేసేసినట్టుగా ఫీల్ అవుతాను నేను. మనం ఎవరెవరికో డబ్బులు ఇచ్చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అవి ఇవి జిమ్ములు అవి ఇవి అని చేసే కన్నా కూడా ఈ విధంగా మన పనులు మనం చేసుకోవడం చేసుకున్నాం అనుకోండి, మన ఒంట్లో ఉన్న కొవ్వు అవంతా కూడా కరిగిపోయి చక్కగా సన్నగా అవుతారు నాకు తెలిసి. నేనైతే ఈరోజు ఇంకా ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాను. ఇంకా పప్పునైతే రుబ్బేసుకుంటున్నాను, ఇలా రోట్లోనే వేసేసి రుబ్బుకుంటున్నాను. మేమైతే ఇలా మినపప్పుని మేము అంటే మా చేలో పండించుకున్న మినపప్పు తీసుకుంటాము. ఈసారి అయితే కొద్దిగా తక్కువగా అనిపించింది, అంటే పిల్లలు ఉంటున్నారు కదా, ఎక్కువగా పప్పును వాడేస్తూ ఉన్నాం కదా, త్వరగా పప్పు అయితే అయిపోయింది. మినపప్పు అనేది త్వరగా అయిపోయింది. ఇంకా ఈ పప్పు అంతా కూడా ఇంకా అయిపోవచ్చింది. అందుకనే ఎక్కువ శాతం టిఫిన్ అయితే వేయడం లేదు. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాతే టిఫిన్కి అయితే పోసాను ఇడ్లీకి.
అది కాకుండా మిక్సీ కూడా హ్యాండ్ ఇచ్చింది నాకు. ఇంకా దానివల్ల అయితే నేను ఇలా రోట్లో రుబ్బేస్తున్నాను. మనకి ఎక్కువగా అలవాటు లేదు కదా, అంటే నాకు ఎక్కువగా అలవాటు లేదు కదా, ఇలాంటి పనులన్నీ కూడా ఎక్కువగా ఎప్పుడూ చేయలేదు. ఇంకా దానివల్ల అయితే నాకు కొద్దిగా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ఒక నాకు తెలిసి ఒక టెన్ టైమ్స్ అలా చేసి ఉంటాను అంతే. ఇక ఎక్కువగా మనం ఎప్పుడు చేయం కదా, ఇంకా ఎప్పుడు చేయను నేను అంతగా. ఎప్పుడైనా అంటే ఇంకా అప్పుడు పిల్లలు ఉంటారు కదా, పిల్లలతో అసలు కుదరదు. ఇంకా కుదిరినప్పుడు ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. అలాంటి టైంలో మాత్రమే, ఇలా ఖాళీగా ఉన్నప్పుడు, వాళ్ళు పడుకున్న టైంలో ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. మినుములు పట్ని పండిస్తామే కానీ మాకు మినుములు ఎప్పుడూ కరువే. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసరికి ఎప్పుడు అయిపోతూనే ఉంటాయి. అయ్యో అయ్యో అయిపోయినాయి అనుకోవాలి. అందుకే ఎప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుంది. పండించే వాళ్ళకి ఎప్పుడు అంటే ఉన్న ఉన్న వాళ్ళకి ఎప్పుడు లేనట్టుగానే ఉంటాయని అంటారు కదా, ఇంకా అందుకే అలాగే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా అమ్మ మా మా అమ్మ వాళ్ళ ఇంటికి కనుక వెళ్ళామనుకోండి, వాళ్ళు మినుములు పండించరు, ఏమి పండించరు. అయినా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్తే చక్కగా ఎప్పుడు వెళ్ళినా సరే గారెలు వేసి పెడుతుంది. వేడి వేడి గారెలు రోట్లో రుబ్బేసి వేసి పెడుతూ ఉంటుంది. అసలు భలే అనిపిస్తుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఏదేమైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వేరే ఫీలింగ్ అండి. ఇంకా పప్పు అయితే రుబ్బడం అయిపోయింది. చూసారు కదా, చాలా టే అంటే ఒక నాకు తెలిసి ఒక అరగంట పైగానే పట్టింది ఈ పప్పు మొత్తము రుబ్బడానికి. నాకు ఒక్కదాన్ని ఇంకా ఎగదోసుకుంటూ రుబ్బుకోవాలి కదా, కొద్దిగా టైమే పట్టింది. ఇంకా నేనైతే రోలు మాకు ఇంటి ముందే ఉంటుంది. ఇంకా ఈ రోల్ని మేము అంటే అందరము మా పెద్ద అత్తయ్య వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు, మా వాళ్ళందరూ కూడా కలిసి ముగ్గురు అత్తయ్య వాళ్ళు, ఇంకా ముగ్గురు అత్తయ్య వాళ్ళు ఆ ఉమ్మడి ఉమ్మడి రోల్ అనమాట ఇది. ఆ ఉమ్మడి రోల్ని అయితే మేము ఇంకా అందరము వాడుకుంటూ ఉంటాము. ఇక్కడ మా ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంటుంది కదా, ఇంకా దానిలో అయితే పెట్టేసి అట్టు పెడతాము. ఇంకా ఎవ్వరికి పప్పు రుబ్బుకోవాలనుకుంటే వాళ్ళమైతే ఇలా రోల్ని అయితే క్లీన్ చేసేసుకుని ఇలా పప్పు అయితే రుబ్బుకుంటూ ఉంటాము. నేనైతే ఇందాక బట్టలకు వెళ్ళాను కదా, ఇంకా ముందే రోల్ అంతా కూడా కడిగేసి ఒకసారి ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా అలా ఆరిద్దులే అని చెప్పి వదిలేసేసి ఇంకా వెళ్ళేసి బట్టలు ఉతికేసి వచ్చిన తర్వాత ఇంకా పప్పు కడిగేసి పప్పు రుబ్బాను. ఇంకా రుబ్బిన పప్పు మొత్తము కూడా ఈ విధంగా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ రోట్లో పప్పు రుబ్బాలంటే పప్పు రుబ్బడం ఒక ఎత్తు అండి. ఇంకా మళ్ళీ పప్పు రుబ్బిన తర్వాత మనం అంటే కడగాలి కదా, ఇంకా ఆ ప్రాసెస్ అంతా ఒక ఎత్తు. ఎందుకంటే చాలా టైం పట్టేసిద్ది అసలు కడగడానికి కూడా. ఈ రోట్లో రుబ్బాలంటే ఇంకా ఇవే. కానీ ఒక రకంగా చెప్పాలంటే పిండి చాలా ఎక్కువగా ఒదిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే మిక్సీలో కనుక మనం ఈ పిండి అంటే ఈ పప్పు కనుక మనం మిక్సీలో వేసామనుకోండి చాలా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అంటే చాలా తక్కువగా వచ్చింది. ఇప్పుడు నాకు ఒక గిన్నెకి కొద్దిగా సగానికి వచ్చేసింది ఈ పిండి మొత్తము. అదే మిక్సీలోకి వేసామనుకోండి అడుగు దాకా వెళ్ళిపోతుంది. అందుకే మిక్సీకి గ్రైండర్కి అలానే రోల్కి ఉన్న తేడాలు ఇవేనండి. నాకు తెలిసి ఇలా మిక్సీలో కనుక వేసామంటే చాలా గట్టిగా వస్తుంది, అలానే చాలా తక్కువ వస్తుంది క్వాంటిటీ అనేది. ఇలా రోట్లో రుబ్బాను కాబట్టి కొద్దిగా ఎక్కువగా వచ్చింది అనిపించింది. నేనైతే ఇడ్లీ పప్పు ఇడ్లీకి పప్పు ఎప్పుడు నానబెట్టానో అప్పుడే నేను ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసుకున్నాను. అంటే నానబెట్టేసుకుంటే ఇడ్లీ మనకి చాలా సాఫ్ట్గా ఇలా మనకి స్పాంజ్ లాగా వస్తాయి, బాగుంటాయి. మనం అప్పుడే నానబెట్టుకుంటే రవ్వ కూడా అప్పుడే నానితే కనుక మనకి చాలా బాగుంటాయి ఇడ్లీ అన్నది.
నేను ఎప్పుడు ఇడ్లీకి పప్పు నానబెట్టుకున్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నేను పనులన్నీ కూడా పిల్లలు పడుకున్న టైంలోనే చేసుకోవడానికి ట్రై చేస్తాను. నా పనులన్నీ అయ్యేసరికి ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత, ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళ వాళ్ళ పనులు అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళని మెలకువగా ఉన్నప్పుడు నా పనులు చేసుకుంటూ వాళ్ళని విసిగించను. ఇలా ఎప్పుడు రోజు అంతే. అంటే పప్పు ఎప్పుడైనా పోసుకుంటూ ఉంటాను కదా, అంటే నానబెట్టుకున్న టైంలో వాళ్ళు పడుకున్న టైంలోనే మిక్సీ వేసేసి పప్పు కలుపుకోవడం అన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు పనులన్నీ కూడా ఇంకా ఈ విధంగా మధ్యాహ్నం టైంలోనే చేసేసుకున్నాను. కానీ భలే ప్రశాంతంగా అనిపించింది. సాయంత్రం అయ్యేసరికి చక్కగా చల్లగాలికి ప్రశాంతంగా బయట కూర్చున్నాము. ఇంకా అసలు భలే ప్రశాంతంగా అనిపించింది అబ్బా ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఈరోజు ఇంకా పనులు ఏమి చేసిన ఫీలింగ్ అయితే లేదు, అంటే ఖాళీగా ఉన్నాను అన్నట్టుగా అనిపించింది. భలేగా అసలు పప్పు రుబ్బేశాను, అలానే బట్టలు ఉతికేసాను. బట్టలు కూడా చాలా బట్టలు ఉన్నాయి. అసలు బట్టల గురించి తలుస్తుంటేనే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకంటే అన్ని బట్టలు ఉతికాను అన్న ఫీలింగ్ వస్తుంది. కాకపోతే చిన్నపిల్లల బట్టలు కదా, కొద్దిగా మురుకుంటాయి కాబట్టి ఎక్కువసేపు పట్టేసింది. పప్పును కూడా ఇంకా ఇడ్లీ రవ్వ అలానే పప్పు రెండు కలిపేసేసి ఒక రెండు బాక్సెస్లో అయితే తీసేసి విడివిడిగా అయితే పెట్టేసేసాను. ఒక బాక్స్ ఏమో ఇంకా రేపు ఉదయానికైతే బయట పెట్టేసేసాను. బయట పెట్టేస్తే కొద్దిగా పులుస్తుంది కదా పిండి, ఇంకా అంటే బా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఫస్ట్ రోజు వేసిన పిండి అయితే బయటే ఉంచేసుకుని మార్నింగ్ టిఫిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా నేను గుడ్లు అయితే అట్ట తెప్పించాను, ఒక అట్ట. ఇంకా అవైతే నేను బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను, అంటే బాక్స్లో పెట్టుకుంటున్నాను. షాప్లో తీసుకొచ్చుకున్న గుడ్లు కదా, చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా వచ్చాయి సైజ్ అయితే. ఎగ్స్ అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే సర్ది పెట్టేశాను కదా. ఇంకా నేనైతే అంగన్వాడీలో కాదు ఇవి, అంటే షాప్లో నుండి తెప్పించుకున్నాను కదా. భలే ఉన్నాయి అసలు, పెద్ద పెద్ద గుడ్లు అయితే వచ్చాయి. ఏవైనా కొన్నవి కదా, భలే ఉన్నాయి అసలు, చాలా పెద్దగా వచ్చాయి. అంగన్వాడీలో అయితే కొద్దిగా చిన్నగా ఉంటాయి కదా. ఇంకా ఇవైతే నేను సర్దేసుకున్న తర్వాత ఇంకా మా చిన్న బాబు అయితే లేచాడు. లేచిన వెంటనే కొద్దిగా పెరుగన్నం వేసేసి కలిపేసి వాడికి పెడుతున్నాను. అసలు అన్నం అంటేనే తినరండి బాబోయ్ ఈ పిల్లల్ని ఏం చేయాలో కానీ. పిల్లలకి అన్నం పెట్టాలంటేనే ఒక టాస్క్ కదా. ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించేశాను. ఇంకా మా పెద్ద బాబు కూడా వచ్చాడు. ఇంకా తనకి కూడా కొద్దిగా అన్నం అయితే అటు ఇటు తిప్పుతూ అయితే తినిపించేశాను. వాడికి కూడా కొద్దిగా రెండు ముద్దలు మూడు ముద్దలు అలా అయితే పెట్టాను. ఇద్దరికి చెరొక మూడు ముద్దలు అలా. ఎక్కువైతే తినరు అసలు అన్నము మా పిల్లలు, అందుకే వీక్గా ఉంటారేమో నాకు తెలిసి. మా పెద్దోడైతే ఎక్కువగా సిరిదిండి అలవాటు, అంటే ఎక్కువగా ఏవో ఒకటి ఫ్రూట్స్ అలాంటివి మంచి ఫుడ్డే తింటారు. కాకపోతే ఎక్కువగా అన్నం తినడానికి ఇష్టపడరు, ఎందుకో తెలియదు కానీ. ఇంకా అదే కాకుండా ఒక ఒక రకంగా చెప్పాలంటే నా బాడీ తీరు కూడా అదేనేమో నాకు తెలిసి. అంటే నేను ఎలా ఉంటానో ఇంకా వాళ్ళు కూడా అలాగే ఉంటారేమో అనిపిస్తూ ఉంటుంది. నేనైతే మా నాన్నమ్మ మా నాన్నకి లాగా ఉంటాను నాకు తెలిసి. అంటే మా నాన్నమ్మ కూడా కొద్దిగా సన్నగా ఉంటుంది, అలానే మా నాన్న కూడా సన్నగా ఉంటాడు. వాళ్ళకి లాగానే నా పోలిక కూడానేమో నాకు తెలిసి.
ఇంకా నా పోలిక నా పిల్లలకి వచ్చింది. ఇద్దరు పిల్లలు కూడా సన్నగానే ఉంటారు. మా చిన్నోడేమో కొద్దిగా బొద్దుగా ఉంటాడు, అలానే బుగ్గలు కూడా ఉంటాయి. మరి పెద్ద అయిన కొద్దికి ఎలా ఉంటాడో ఏమో చూడాలి. వాళ్ళిద్దరికీ అన్నం పెట్టేసరికి నాకైతే నీరసం వచ్చింది. ఇంకా కొంచెంసేపు అలా కూర్చుని తర్వాత అయితే గిన్నెలు కడుగుదామని చెప్పి బయట అయితే వేసేసుకున్నాను. గిన్నెలు అయితే ఎక్కువగా ఏమీ లేవు. ఇంకా ఉదయం టైంలో ఇంకా చాలా గిన్నెలు అయితే కడిగేసేసాను. ఇవన్నీ కూడా పప్పు కడిగిన తర్వాతవి, ఇంకా ఆ గిన్నెలు అంటే మధ్యాహ్నం లంచ్ చేసినవి, ఇవి కొద్ది కొద్దిగానే ఉన్నాయి గిన్నెలన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. ముందులో చెప్పాను కదా ఎవరొకరు మా ఇంటి దగ్గర కూర్చుంటూ ఉంటారని అయితే ఇంకా ఎవరో వచ్చి కూర్చున్నట్టున్నారు, అందుకే లోపల పెట్టేసి వీడియో తీస్తున్నాను. అందుకే తాటాకులు అవంతా పడుతుంది ఇక్కడ వీడియోలో అయితే. ఇంకా ఎవరో ఉన్నారులే అని చెప్పేసి ఈ వీడియో స్కిప్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా చాలా అంటే వాకిలు ఊడ్చాను, ఇంకా చాలా పనులు చేస్తూ ఉంటాను. వీలైనంత వరకు వీడియోస్ తీస్తాను. ఇంకా ఎక్కడైనా కుదరకపోతే మాత్రం వీడియోస్ తీయను. అంటే వాకిలు మొత్తం ఊడ్చాను, అదంతా కూడా ఊడవాలంటే చాలా టైం పట్టేసిద్ది కదా. ఉదయం సమయంలోనైనా సాయంత్రం సమయంలోనైనా నాకు ఎక్కువ వాకిలు ఊడవడం అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది. అంటే ఇల్లు కానీ అలానే బయట కానీ ఊడ్చుకురావడం ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇవి రెండు పనులు నాకు రెండు పూట్ల కూడా ఎక్కువ టైం అయితే కేటాయిస్తుంది. అది కాకుండా ఇప్పుడైతే సిమెంట్తో ఇది ఫ్లోరింగ్ లాగాం కదా, ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది. దానివల్ల ఇంకా అసలు మరీ అసలు నాకైతే చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి నాకు తెలుసు అసలు. ఎందుకంటే అంత ఇసుక ఇసుక వచ్చేస్తుంది. ఈ చీపురి చేత్తో పట్టుకుని ఊడవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అదే కాకుండా ఉదయం టైంలో అయితే చాలా చల్లగా ఉంటుంది కదా, అసలు ఊడవలేకపోతున్నాను. ఇంకా ఎలాగోలా అలా ఊడ్చేసి ఇంకా గిన్నెలు అయితే బయట వేసుకుని కడిగేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకు వస్తాను. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నేను నా వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీ అందరికీ నచ్చుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే నాది పల్లెటూరు జీవన విధానం కదా, నాది నా జీవన విధానం మీ అందరికీ నచ్చుతుంది అని నేను మీ అందరికీ చూపిస్తున్నాను. మీ అందరికీ నా జీవన విధానం ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఈ వీడియోలో మీకు అంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒక మంచి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ వీడియో మరికొందరికైతే షేర్ అవుతుంది. గిన్నెలు మొత్తము కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వంట చేసే పని కూడా లేదు. ఇంకా అందుకే ఈరోజు ఇక్కడితో వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో వస్తాను.